అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి నుండి రెండవ ఇంట్లో చంద్రగ్రహణం జరగబోతుంది. అటువంటి పరిస్థితిలో కుంభరాశి జాతకులు ఈ కాలంలో చాలా లాభాలు పొందుతారు. అంతేకాకుండా ఈ కాలంలో మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా గణనీయంగా పెరుగుతుంది. మీ తీపి మాటలతో మీరు వ్యాపారంలో అనేక ప్రయోజనాలను పొందుతారు. మీరు కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేయవచ్చు. వ్యాపారాల్లో శ్రమాధిక్యత ఉన్న ఫలితం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు, ఒత్తిడి బాగా తగ్గుతుంది. వ్యక్తిగత సమస్య ఒకటి తొలగిపోతుంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. పిల్లలు చదువుల్లో లేదా ఉద్యోగాల్లో పురోగతి సాధిస్తారు. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. ప్రయాణాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ఈరోజు సానుకూల మార్పులను స్వాగతించాలి. సంబంధాలను బలోపేతం చేసుకోవడం, కెరీర్ పురోగతి, ఆర్థిక వ్యవహారాలను తెలివిగా నిర్వహించడంపై దృష్టి పెట్టండి. కుంభరాశి వారు ప్రేమ పరంగా తమ భాగస్వామితో భావోద్వేగ బంధాన్ని బలోపేతం చేసుకునే రోజు ఈరోజు. ఏవైనా సమస్యలు ఉంటే అవగాహన, కమ్యూనికేషన్ వాటిని తొలగించడానికి సహాయపడుతుంది. మీరు ఒంటరిగా ఉంటే మీ హృదయాన్ని తెరిచి ఉంచండి, ఎందుకంటే మీ జీవితంలోకి కొత్తగా రొమాంటిక్ వ్యక్తి రాబోతున్నారు. ఇతరుల భావోద్వేగాలను బాగా అర్థం చేసుకోండి. మీ భావాలను పంచుకునే అవకాశాన్ని కోల్పోకండి. ఈరోజు కార్యాలయంలో కుంభరాశి వారికి వినూత్న ఆలోచనలు, సహకార ప్రయత్నాలు జరిగే రోజు. సమస్యలకు మీ సృజనాత్మక పరిష్కారాలు మీ సీనియర్లు, సహోద్యోగులకు నచ్చుతాయి. మీ ప్రత్యేక దృక్పథాలను పంచుకోవడానికి సంకోచించకండి, ఎందుకంటే ప్రాజెక్టులో మిమ్మల్ని మరింత ముందుకు తీసుకువెళ్తాయి. సర్కిల్ వృత్తిపరమైన సంబంధాలను పెంపొందించుకోవడం ఈరోజు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు మీ కెరీర్ లక్ష్యాలను సాధించడానికి ఏకాగ్రత, చురుకుగా ఉండండి. ఈరోజు విజయానికి సానుకూల దృక్పథం, టీం వర్క్ అవసరం. డబ్బు పరంగా ఈరోజు కుంభరాశి వారు జాగ్రత్తగా పనులు చేసుకోవాలి. అనవసరమైన వాటికి ఖర్చు చేయకండి. దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచించండి, మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఖర్చులపై నిఘా ఉంచండి. ఖర్చు పొదుపుకు మధ్య సమతుల్యత విధానాన్ని అవలంబించండి. ఈరోజు మీ శారీరక, మానసిక ఆరోగ్యంపై దృష్టి సారించే రోజు కాబట్టి మీ రోజువారీ జీవితంలో సమతుల్యత ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం, విశ్రాంతిని చేర్చండి. భావోద్వేగ విషయాలను మెరుగుపరచడానికి, ఒత్తిడిని తగ్గించడానికి ధ్యానం లేదా యోగా వంటి వ్యాయామాలను చేర్చండి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. మీ అదృష్ట రంగు బూడిద రంగు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.